హలో అండి, నమస్తే. Welcome to our channel. Today recipe panipuri, అందులో ఒక కర్రీ, దానిలోకి వాటర్ ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కుక్కర్లో పొటాటో ముక్కలు కట్ చేసుకొని, బఠానీలు, ఎండిన బఠానీలు ఉంటాయి కదండి, అవి ఒక 5-6 అవర్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ ఎండిన బఠానీలు కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి 7 విజిల్స్ వరకు రానివ్వాలి. పప్పుగుత్తితో కొంచెం కచ్చాపచ్చాగా మెదుపుకోవాలి. కొందరికి మెత్తగా ఉంటే ఇష్టపడతారు, కొందరికేమో పలుకు పలుకు తగులుతూ ఉంటే ఇష్టపడతారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మెదుపుకొని ఉంచుకోవాలి. సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, చాట్ మసాలా పౌడర్, కొద్దిగా గరం మసాలా. గరం మసాలా వద్దు అనుకున్న వారు స్కిప్ చేయవచ్చు. బాగా కలుపుకొని ఒక గిన్నెలో తీసుకొని ఆనియన్ ముక్కలు కలుపుకొని పక్కన ఉంచాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనకి panipuri బాల్స్ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా, అవి వేయించుకొని ఫస్ట్ హైలో పెట్టుకొని ఇవి వేసుకున్నాక లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. బాగా ఆయిల్ కాగితేనేమో ఇవి మాడిపోతాయి, అసలు కాలకపోయినా కూడా ఇవి సరిగా పొంగవు. అందుకని మీడియంగా కాగిన తర్వాత చూసుకొని వేయిస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇదే మాదిరిగా ఇంకొన్ని వేసి వేయించుకొని కదుపుతూ ఉండాలి. కొంచెం బ్రౌన్గా వస్తేనే బాగా వేగినట్లు. ఈలోపు మనం panipuri వాటర్ కోసం ఒక మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, బ్లాక్ సాల్ట్, కొద్దిగా చింతపండు గుజ్జు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని గిన్నెలోకి కానీ బౌల్లోకి కానీ తీసుకొని సరిపడా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. సాల్టు, కారం అన్నీ సరిపోయాయా లేదా చూసుకోవాలి.
నేను చేసుకున్న దానికైతే హాఫ్ స్పూను సాల్ట్ పట్టింది. మొత్తం కలుపుకుంటే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బయట కొన్న వాటికన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి హెల్దీ కూడా. కర్రీ మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్, ఉల్లిపాయ ముక్కలు మనం వేయించుకున్నాం కదా బాల్స్, చిన్న హోల్ చేసి ఇవన్నీ పెట్టేసి పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for watching. నచ్చితే ఒక లైక్ చేయండి.